Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మా ఇంట్లో థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యింది. ఆ ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే ఉన్నాను. అందరూ ముగ్గులు వేసుకునే బిజీలో ఉన్నారనమాట. నేనైతే ఈ ఇయర్ ముగ్గులే ముగ్గు వేయకూడదని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మాకు ఈ వాకిలి ఇది ఒకటే అన్నమాట. ఇక్కడ వేస్తే వెహికల్స్ కూడా లోపలికి తీసుకువెళ్తుంటారు. ఆ అది కాకుండా మా ఇంట్లో డాగ్స్ ఉన్నాయి, అవైతే ఆ ముగ్గు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాయి అన్నమాట. అది కాకుండా లాస్ట్ ఇయర్ నేను ఒక ఎక్స్పీరియన్స్ చేశానులేండి. వేసిన ఇలా లాస్ట్ ఇయర్ అయితే ఇలా ముగ్గు వేసిన ఐదు నిమిషాలు కూడా ఉంచలేదు, మొత్తం తొక్కి పడేశారనమాట. ఇల్లంతా కలర్స్ అయిపోయి చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది నాకు. అందుకనే నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఈ ఇయర్ వేయడం. అందుకే నేను అయితే ముగ్గు వేసుకోవట్లేదు. సర్ చక్కగా ఇదిగోండి భోగిమంట అయితే పెట్టుకున్నాము. చూడండి ఇక్కడ భోగిమంట మంచిగా కర్రలు అవి తీసుకొచ్చి భోగిమంట పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఈ రోజు ధూమ్ ధామ్ ఉంటది. Thirty first night twelve o'clock వరకు మేమైతే, అదే టూ ఓ క్లాక్ వరకు మేమైతే ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఎలా జరుగుతుందో ఏంటో ఇంకా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆ చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఆ కొన్ని కొన్ని ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ కూడా ఇందులో యాడ్ చేస్తాం అన్నమాట. ఇంకా ఎలా జరుగుతుందో మాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట. అందరూ మా వీధిలో వాళ్ళందరూ వస్తే బాగుంటది. వచ్చిన తర్వాత వీడియో ఎలా ఎలా జరుగుతుంది, I mean వీడియోలో ఎలా ఉంటుంది ఏంటనేది అయితే లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కూడా మాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే నేను ఒకదాన్నే ఉన్నాను. మా పిల్లలు ఆడుకుంటున్నారు మంచిగా. సాంగ్స్ అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ రండి, బాక్సులు ఉన్నాయి చూసారా? కలర్స్ కలర్స్ లైటింగ్స్ కూడా డాన్సెస్ కోసం పిల్లలు వేస్తారంట మంచిగా. ఇదిగోండి బాక్సెస్ కూడా తీసుకొచ్చామన్నమాట పెద్దవి. డీజే ఉంటది ఫుల్ గా ఇవాళ. టూ ఓ క్లాక్ వరకు అదే ఉండాలనుకుంటున్నాం నైట్. చూద్దాం ఎలా ఉంటుందో ఏటో, సరేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే చిట్టి హాయ్ చెప్పు. బాయ్ అంట ఫ్రెండ్స్, బాయ్ చెప్తుంది. నేనైతే ఇలా రెడీ అయ్యాను సింపుల్ గా. కామెంట్ చేయండి ఓకేనా? మళ్ళీ రేపటి వ్లాగ్ ఎలా వస్తుందో తెలీదు. ప్రస్తుతానికైతే థర్టీ ఫస్ట్ నైట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మళ్ళీ కలుద్దాం. ఓకే.
ఫ్రెండ్స్, మా మా వీధిలో ఇంకెవరు రాలేదు, కానీ మా పక్కనే, మా ఇంటికి పక్కనే బాయ్స్ హాస్టల్ అయితే ఉంటుందన్నమాట. అక్కడి నుంచి అయితే తమ్ముళ్ళు వచ్చారు. హాయ్ చెప్పండి రా.
Hi, happy new year అన్నయ్య.
happy new year తమ్ముడు అందరికి. ఎక్కడికి వెళ్తున్నారా?
కేక్ కోసం.
కేక్ కోసమా? Okay okay. ఆహా, మీకు సెలబ్రేషన్స్ ఉన్నాయా?
ఎక్కువ ఉన్నాయా?
మరి సాంగ్స్ పెట్టారా? సాంగ్స్ పెట్టారా మీ స్కూల్లో?
సాంగ్స్ పెడుతున్నారు అక్క.
పెడుతున్నారా?
మాకు
వీళ్ళ స్కూల్లో బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ, వీళ్ళ స్కూల్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఏ ఫంక్షన్ అయినా మాకు పక్కనే కాబట్టి సాంగ్స్ అయితే ఫుల్ గా మాకు వినిపిస్తూ ఉంటది. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇవాళ కొంతమంది రండ్రా, మాకు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వస్తారా?
వస్తాం అక్క.
ఓకే, వస్తారంట వీళ్ళు కూడా. మేము కూడా వాళ్ళతో పాటు సరదాగా చిల్ అవుతాం ఫ్రెండ్స్. ఓకే, బాయ్ చెప్పండి.
Okay, bye.
<laughs> Okay, ఆపేసి. హాయ్ చెప్పు. Hi, high five, high five, high five, high five, high five, high five. పెద్దన్న కంటే హై ఫైవ్. ఇదిగో హై ఫైవ్ పెద్దన్న, హై ఫైవ్. Very good. వద్దా? ఇప్పుడు ఏడుస్తా. చెల్లి సతమతం అవుతుంది, అయోమయంలో ఉంది.
మిమ్మల్ని వదలలేక.
నేను ఎత్తుకోను, నేను ఎత్తుకోను.
లేదు, మామూలుగా.
చెల్లి కదిమేస్తావు మా కాలుకి.
జుట్టు జుట్టు లాగా, జుట్టు లాగా.
నాకు తగలబడిపోతుంది. లేకు లేకు.
చూడమ్మా.
అబ్బా, ఋషి చూడమంటే చూసేస్తారు మరి.
చూడాలి మరి.
కాలిపోతుంది.
లేకపోతే పైన పడుతుంది.
ఋషి మాట చూడు. ఋషి, ఋషిక.
ట్రైనింగ్ ఇవ్వండి, ట్రైనింగ్ ఇస్తాం.
బాబాయ్ పిలుస్తున్నారు చూడు.
చెప్పండి కొంచెం.
దీనిలో జూమ్ అని ఆప్షన్ ఉంది. నాలుగు.
సాంగ్స్ ఎందుకు ఆపుతారు?
మీరే కదా ఆపుతున్నారు.
వీడియో వీడియో తీస్తే ఆపు.
నా ఫోన్ ఒకటే కనెక్ట్ అవుతుంది అక్కడ. మీ ఫోన్ ఇవ్వచ్చు కదా చెల్లి.
నా ఫోన్ అక్కడే ఉంది కనెక్ట్ చేసి.
మరి ఎందుకు ఆపేశారు? కానీ ఎందుకు ఆపేశావురా?
వీడియో కోసం మామే.
చిన్ను, ఏరా నిద్ర వచ్చేస్తుందా? చిట్టాలి. దొంగ. చిట్టాడు, చూడు, ఆమె తినేసావా?
నువ్వు అట్లా.
ఆమె తిన్నావా? ఏది ఏది ఏది?
మంచి పంట పాటలేరా?
కానీ అక్కడ తందూరి, చికెన్ తందూరి పట్టుకెళ్ళిపోయింది తప్పు.
అన్ని.
మీ మీరు పెట్టారట.
Hi friend, love you friend, happy new year advance.
Okay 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 Okay, మా చిట్టి కోసం పడితల్లా.
Okay. బంటల.
కమ్మని కలలకు ఆహ్వానం.
హృదయమే హృదయమే నిమిషమే నిమిషమే స్వర్గమే హాయ్ స్వర్గమే
చిటికి
రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ తెచ్చానే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పా- నువ్వంటే పాడి పాడి చేస్తున్నానే.
వా అన్ని పని అన్నయ్య అన్నయ్య పట్టుకోనియా.
Happy new year బంగారు తల్లి, బంగారు తల్లి.
దేనికి ఏడుస్తుంది?
Happy new year.
దా, దా.
అమ్మ బంటి.
Happy new year. ఏమవుతుందా అని.
అంటే అరుస్తున్నారు కదా, అరుపులు.
చింతలు వెళ్ళి పడుకో.
Great man.
ఏ ఏమైంది?
వద్దక్క, అమ్మో వద్దక్క బాబా.
చాలమ్మ, చెల్లికొద్దు. ఏ ముక్క చాలు చెల్లి, చాలు.
Happy new year ma'am.
Happy new
Friends, మా ఇంట్లో మా ఫ్యామిలీతో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరుపుకున్నాము. చాలా హ్యాపీగా జరుపుకున్నాం అనమాట. మరి మీరు ఎలా జరుపుకున్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక లాస్ట్లో అయితే మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు నాకైతే ఫ్రూట్స్ ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ అయితే చెప్పారనమాట. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.